కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటి. ఈ సంవత్సరం కుంభరాశి వారికి సామాన్య ఫలితాలు గోచరిస్తున్నాయి. లగ్నంలో శని, ద్వితీయ స్థానంలో రాహువు, తృతీయ చతుర్థ స్థానంలో గురువు, అష్టమ స్థానంలో కేతువు, గురు శుక్ర మౌఢ్యములు, రవిచంద్ర గ్రహణాలు ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. సంవత్సర ప్రథమార్థం ఆర్థికంగాను అన్ని రకాలుగాను ప్రయోజనాలని అందుకోగలుగుతారు. ఇబ్బందులు ఎదురైనా స్వశక్తితో బయటపడగలుగుతారు. శారీరక శ్రమ, మానసిక అలసట, వేదన తప్పకపోవచ్చు. అక్కరలేని అనవసరమైన బరువు బాధ్యతల్ని తల మీద వేసుకొని మీరు నిండా మునిగిపోయి మీ కుటుంబాన్ని రోడ్డు మీదకి లాగవద్దు. ఎవరైనా మీకు ఒక సలహా ఇస్తే మీరు తప్పు చేస్తున్నారు, కుటుంబ పరంగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు, వృత్తిపరంగా, వ్యాపార పరంగా ఇతర ఏ అంశంలో అయినా మీరు పెడదోవ పట్టారు లేదా ఆలోచనలు సరిగ్గా లేవు అన్న సలహాలు ఇచ్చినట్లయితే ఖచ్చితంగా అవి స్వీకరించండి. వెను వెంటనే మంచి మార్గంలో నడవటానికి ప్రయత్నం చెయ్యండి. వాహనం స్వయంగా నడిపేటప్పుడు అధిక జాగ్రత్తలు అవసరము. ఇతరులకు మీ వస్తువులు, విలువైన ఆభరణాలు ఇవ్వవద్దు. మరొకరి విలువైన వస్తువులు, ఆభరణాలు మీరు తీసుకోవద్దు. ప్రతి విషయాన్ని అనుమానాస్పద దృష్టితో చూడటం మానుకోవాలి. దీని అర్థం అందరినీ గుడ్డిగా నమ్మమని కాదు. రాజకీయాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. మీకు రావాల్సినటువంటి ప్రయోజనాలు మీకు రానివ్వకుండా మీ వాళ్ళు అడ్డుపడుతున్నారన్న విషయాన్ని ఆలస్యంగా గ్రహించుకోగలుగుతారు. అయిన వాళ్ళకి అన్ని విధాలుగా దూరం అవుతారు, కాని వాళ్ళకి చేరువవుతారు. కొన్ని సందర్భాలలో రక్త సంబంధాలలో అసలు సిసలైన ప్రేమలు వెలుగులోకి వస్తాయి. ప్రేమలు, ప్రేమ వివాహాలు ఏమాత్రం ప్రయోజనాలు కలగవు. ప్రశాంతమైన వాతావరణానికి దూరం అవుతారు. జాగ్రత్త వహించండి. ప్రతి ఒక్క ప్రయత్నానికి ఎంతో కొంత ఆలస్యం అవ్వటం, టెక్నికల్ ఇష్యూస్ ఏర్పడటం ప్రతి సమస్యకు మూల కారణంగా మారుతుంది.
వ్యవసాయదారులకు అనుకూలంగా ఉంది. పండించిన పంట చేతికి కొంచెమంత అందినా ఆకాశాన్నంటే ధరలకు అమ్ముకోగలుగుతారు. ఆదాయాన్ని పోగు చేసుకోగలుగుతారు. ఎన్నో రోజులుగా వాణిజ్య పంటలు వేయాలనుకుంటున్న వారికి కాలం అనుకూలంగా మారుతుంది. చిరుధాన్యాల సాగు చిరునవ్వుల పరంపరకి సహకరిస్తుంది. ఈ సంవత్సరం ఆరోగ్యం దీర్ఘకాలికమైనటువంటి సమస్యల నుండి క్రమేణా బయటపడగలుగుతారు. ఆరోగ్యరీత్యా పరిపూర్ణమైనటువంటి భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. ప్రతి ఒక్క విషయాన్ని చాలా క్షుణ్ణంగా పరిశీలించి డాక్టర్లని ప్రతి నిమిషం మార్చే విధంగా ఆలోచనలు కూడా ఉంటాయి. అనుమానాస్పదమైనటువంటి విధంగా మీ ఆలోచనలు ఉండవచ్చు. పదే పదే డాక్టర్లను మార్చడం ద్వారా ఏమాత్రం ప్రయోజనం ఉండదు. పైగా మెడికేషన్ ఆలస్యం అవుతుంది. కాబట్టి ఈ నిర్ణయాలను మాత్రం ఇంట్లో వేరే వాళ్ళని తీసుకోమనండి. కేవలంగా వైద్యం మాత్రం మీరు తీసుకుంటే సరిపోతుంది. ఇంతకు ముందు లేనటువంటి శ్రద్ధ, అంకిత భావం ఇప్పుడు మాత్రం ఏర్పడుతుంది. శరీరాన్ని అన్ని విధాలుగా జాగ్రత్తగా చూసుకోవాలి అన్న నేపథ్యంలో ఆలోచనలు మారతాయి. ఈ రూపంలో కాస్తంత ఒత్తిడి కుటుంబ సభ్యులకు కూడా తగ్గుతుంది. చిన్న పెద్ద అనారోగ్య సమస్యలకు గాను వైద్యులను ఖచ్చితంగా సంప్రదించండి. నిర్లక్ష్యం తగదు. సొంత వైద్యం ప్రాణాల మీదకు తెస్తుంది. సకాలంలో మంచి వైద్యం పొందగలిగితే కుదుట పడగలుగుతారు. ఆర్థికంగా ఈ సంవత్సరం ఎలా ఉండబోతోందో తెలుసుకుందాము. ఆర్థిక పురోగతి కోసం చెయ్యనటువంటి పనులు గాని, కార్యక్రమాలు గాని, ప్రయత్నాలు గాని అంటూ ఏమీ మిగలవు. అన్నీ చేస్తారు. ఎంతో కొంత ప్రయోజనాలను మాత్రం ఖచ్చితంగా సంవత్సర ద్వితీయార్థంలో అందుకోగలుగుతారు. ప్రతి ఒక్క పనిలో మూడు వంతులు విజయాన్ని సాధించగలుగుతారు. ప్రయోజనాలని, ధనాన్ని అందుకోగలుగుతారు. స్వయం కృతాపరాధాలు లేకుండా శక్తి సామర్థ్యాలను పణంగా పెట్టి ప్రయత్నం చేయగలుగుతారు. ఊహించని మార్గాల ద్వారా ఆదాయాన్ని అందుకుంటారు. ఒకానొక అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని వ్యాపారాన్ని విస్తరింప చేయగలుగుతారు. రుణబాధల నుండి బయటపడగలుగుతారు. కుటుంబ పురోగతి ఈ సంవత్సరం ఎలా ఉందో తెలుసుకుందాం. కుటుంబంలో సఖ్యత, ఐకమత్యత లోపిస్తుంది. తల్లిదండ్రులకు పిల్లలకు వాగ్వివాదాలు, అక్కర్లేనటువంటి అనవసరమైనటువంటి గొడవలు సంభవించడం, సహోదర సహోదరి బృందంతో అనివార్యంగా స్థిరాస్తికి సంబంధించినటువంటి వివాదాలు ఏర్పడతాయి. సాధ్యమైనంత వరకు న్యాయంగా ఉండే మార్గాన్నే మీరు ఎంచుకోగలుగుతారు. ఆ రీత్యా మంచి మీకు పరిణమిస్తుంది.
కుటుంబ సమేతంగా విహారయాత్రలు, దైవ దర్శనాలు కలిసి వస్తాయి. వ్యక్తిగతంగా దైవ చింతన, మంత్రోపదేశం పొందాలన్న ఆలోచనలు అధికంగా ఉంటాయి. ఈ క్రోధినామ సంవత్సరంలో ఎన్ని విజయాలు నమోదు చేసుకోబోతున్నారో తెలుసుకుందాము. ఎన్నో రకాల ప్రయత్నాలలో మూడు వంతులు విజయాన్ని సాధించగలుగుతారు. ఆర్థికంగా బలోపేతం అవటానికి గాను చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. క్రితం తీసుకున్నటువంటి రుణాలని సక్రమంగా చెల్లించగలుగుతారు. దాని ద్వారా మానసిక ప్రశాంతతని సంపాదించుకోగలుగుతారు. కుటుంబ వ్యవహారాల రీత్యా మీరు చేయగలిగినటువంటి బాధ్యతల్ని చక్కగా మీరు నిర్వహించగలుగుతారు. స్నేహితులకి అండగా నిలబడగలుగుతారు. ఈ సంవత్సరం అన్నింటా విజయం సాధించడం కోసం మహాపాశుపత హోమాన్ని జరిపించండి. చేతికి సర్పదోష నివారణ కంకణాన్ని ధరించండి లేదా మెడలో సర్పదోష నివారణ డాలర్ని ధరించండి. ప్రతిరోజు శ్రీ ఆంజనేయ స్వామి వారి స్తోత్రాన్ని పఠించండి. అన్ని కార్యక్రమాలలోనూ విజయాన్ని సాధించగలుగుతారు. ఈ సంవత్సరం కుంభరాశిలో జన్మించిన స్త్రీలకు స్వయం కృషితో ఎన్నో విజయాలని సాధించగలుగుతారు. స్వశక్తి మీద ఆధారపడి ఉన్న వారికి ఉపాధి అవకాశాలు, ప్రభుత్వం నుండి ప్రయోజనాలు దక్కుతాయి. ఆధ్యాత్మిక, సామాజిక, రాజకీయ కార్యక్రమాలు చేయాలనే ఆలోచనలు బలపడతాయి. కొన్ని సమస్యలకు సంబంధించి సుదీర్ఘమైనటువంటి ఆలోచనలు తప్ప ఏమాత్రం ప్రయోజనాలు ఉండవు. కనీసం లౌక్యం లేకుండా ప్రవర్తించాము, మీ తీరుకు మీరే పశ్చాత్తాపడతారు. లౌక్యం అనే విద్యని ఏ విధంగా అయినా సాధించాలన్న పట్టుదల మీలో కలుగుతుంది. ప్రేమ వివాహాలు విజయవంతం కావు, అసంతృప్తిని మిగులుస్తాయి. ఈ సంవత్సరం ప్రథమార్థం, ద్వితీయార్థం అనుకూలంగా ఉంటుంది. ప్రతి ఒక్క అంశంలోనూ, ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ స్వయం కృషి మాత్రమే మిమ్మల్ని నిలబెడుతుంది. ఎవరో మనకు అండగా నిలబడలేదు, ఏవో మనకు వచ్చే విధంగా లేవు అన్న ఈ అసంతృప్తి కానీ, నిరుత్సాహమైనటువంటి విధానాలు కానీ వీటన్నిటికీ స్వస్తి చెప్పి మిమ్మల్ని మీరు నమ్ముకొని మీరు ముందంజ వేసి నిలబడగలిగితే అన్ని వాటంతట అవే పోగవుతాయి, విజయాన్ని అందుకోగలుగుతారు.